మీ ఇంట్లో దుష్టశక్తి లేదా ప్రతికూల శక్తి, నెగటివ్ ఎనర్జీ ఉంటే దానిని సూచించే ఎనిమిది లక్షణాలు. కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా ఇంట్లో గొడవలు, ఆర్థిక నష్టాలు మరియు అనారోగ్యాలు పదే పదే వస్తూనే ఉంటాయి. దీనికి ఇంట్లో ఉండే ప్రతికూల లేదా దుష్ట శక్తులే కారణం కావచ్చు. ఈ శక్తులు ఇంట్లోకి ప్రవేశించినప్పుడు కొన్ని నిర్దిష్ట సంకేతాలు కనిపిస్తాయి. వాటిని సరైన సమయంలో గుర్తించి పరిష్కారం కనుగొనడం చాలా ముఖ్యం. దుష్టశక్తి యొక్క ఎనిమిది లక్షణాలు. ఒకటి, తులసి మొక్క ఎండిపోవడం. ఇంటి ప్రాంగణంలో ఉన్న పవిత్ర తులసి మొక్క మీరు ఎంత శ్రద్ధగా చూసుకున్నా పదే పదే ఎండిపోతుంటే అది ఇంట్లోకి రాబోయే ప్రమాదాన్ని లేదా దుష్టశక్తి ఉనికిని ముందుగానే సూచించే లక్షణం. రెండు, పాలు లేదా ఆహార పదార్థాలు త్వరగా చెడిపోవడం. మీరు తాజాగా తెచ్చిన పాలు, పెరుగు లేదా వండిన ఆహార పదార్థాలు చాలా త్వరగా మరియు పదే పదే పాడైపోతుంటే అది ఇంట్లో ప్రతికూల శక్తి సంచారాన్ని సూచిస్తుంది. మూడు, కారణం లేకుండా గొడవలు మరియు మనశ్శాంతి లేకపోవడం. ఇంటి సభ్యుల మధ్య ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా తరచూ గొడవలు జరుగుతున్నా మరియు ఇంట్లో ఎవరికీ ప్రశాంతత లేని వాతావరణమున్నా అది ప్రతికూల శక్తి ప్రభావం యొక్క మొదటి లక్షణం. నాలుగు, దీపం పదే పదే ఆరిపోవడం. దేవుడి గదిలో పూజ చేసేటప్పుడు వెలిగించిన దీపం గాలి లేకపోయినా, పదే పదే ఆరిపోయినా లేదా దీపపు జ్వాల అస్థిరంగా ఉన్నా దానిని అశుభ సంకేతంగా పరిగణిస్తారు. ఐదు, ఒంటరితనం మరియు ప్రతికూల ఆలోచనలు. ఇంట్లో అందరూ ఉన్నప్పటికీ ఒంటరితనం వేధించడం, కారణం లేకుండా భయం, ఆందోళన మరియు నిరాశ వంటి ప్రతికూల ఆలోచనలు పెరుగుతుంటే అది దుష్టశక్తి ప్రభావం వల్ల కావచ్చు. ఆరు, ఇంట్లో తరచూ అనారోగ్యం. ఇంట్లో ఉన్న సభ్యులు, ముఖ్యంగా పిల్లలు మరియు వృద్ధులు, ఒకరి తర్వాత ఒకరు నిరంతరం అనారోగ్యానికి గురవుతున్నా మరియు వైద్య చికిత్సతో కూడా పూర్తిగా కోలుకోలేకపోతే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రభావం ఉండవచ్చు. ఏడు, ఆర్థిక సమస్యలు మరియు నిరంతర ధన నష్టం. మీరు ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు చేతిలో నిలవకుండా అనవసరమైన ఖర్చులు పెరుగుతున్నా మరియు నిరంతరం ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నా అది దుష్టశక్తి ఉనికికి సంకేతం. ఎనిమిది, విచిత్రమైన శబ్దాలు మరియు వస్తువులు కనబడకపోవడం. రాత్రి సమయంలో ఇంట్లో విచిత్రమైన శబ్దాలు వినిపించడం, వస్తువులు ఉన్న చోట నుండి పదే పదే మాయమవ్వడం లేదా పగిలిపోవడం వంటివి జరిగితే దానిని నిర్లక్ష్యం చేయకూడదు. ఇది ప్రతికూల శక్తి కార్యకలాపానికి స్పష్టమైన సంకేతం. ప్రతికూల శక్తికి సాధారణ పరిహారాలు. ఒకటి, కర్పూరహారతి. ప్రతిరోజూ సాయంత్రం ఇంట్లో కర్పూరం వెలిగించి దాని పొగను ఇంటి అన్ని మూలలకు చూపించాలి. కర్పూర సువాసన ప్రతికూల శక్తులను బయటకు పంపుతుంది. రెండు, కల్లుప్పు వాడకం. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా కల్లుప్పు కలిపి నేలను తుడవాలి. ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని గ్రహిస్తుంది.
మూడు గోమూత్రం చల్లడం. వారానికి ఒక్కసారైనా ఇంటి మూలమూలలా గోమూత్రం చల్లడం వల్ల పవిత్రత పెరిగి దుష్ట శక్తులు దూరమవుతాయి. నాలుగు గాయత్రి మంత్ర పఠనం. ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో గాయత్రి మంత్రాన్ని లేదా దేవుని నామస్మరణను పయించడం లేదా వినడం వల్ల సానుకూల తరంగాలు పెరిగే ప్రతికూల శక్తులు నివారించబడతాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.